Legacy Telugu Stories పిల్లల నీతికథలు. మహారాజుకు కనువిప్పు. మగధ రాజ్యానికి రాజు వీరసేనుడు. ఆయనకు రకరకాల కూజాలు సేకరించే అలవాటు ఉంది. దేశం నలుమూలల నుంచి వింతైన కూజాలను తెప్పించి ఓ పెద్ద భవనంలో భద్రపరిచేవాడు. వాటిని రోజూ శుభ్రపరచడంతో పాటు కాపలా కోసం ఓ మనిషిని పెట్టాడు. రాజ్యంలో నీటి ఎద్దడి ఉందని మంత్రి చెప్పినా, బందిపోట్లు, శత్రు సైన్యాల బెడద ఎక్కువైందని సేనాని నెత్తినోరు బాదుకున్నా రాజు అవేవి చెవికెక్కించుకునేవాడు కాదు. పరిపాలన మొత్తం గాలికి వదిలేసి నిత్యం కూజాల గురించే ఆలోచించేవాడు. వాటిపైన చిన్న గీత పడినా పనివాళ్లను కఠినంగా శిక్షించేవాడు. అలా చాలామంది పనివాళ్లు మారారు. ఒకసారి రాము అనే వ్యక్తి కూజాల కాపలాదారుడుగా చేరాడు. ఓ రోజు అతను వాటిని శుభ్రం చేస్తుండగా కూజా ఒకటి కింద పడింది. అప్పుడే అటుగా వచ్చిన రాజు అది చూసి మండిపడి రామును కొరడాలతో కొట్టించాడు. దాంతో అక్కడ పనిలో చేరాలంటేనే జనం వణికిపోయేవారు. కొన్ని రోజులకు విజయుడు అక్కడ పనికి కుదిరాడు. ఒకరోజు అతడు, మహారాజా, మీ అభిరుచి చాలా బాగుంది. దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు ప్రత్యక్షంగా వింటే ఇంకా బాగుంటుంది కదా. ఈరోజు సాయంత్రం మారువేషంలో వెళ్ళి ఆ విషయం తెలుసుకుందాం అన్నాడు. దానికి సరేనన్నాడు రాజు. సూర్యాస్తమయం కాగానే ఇద్దరూ కలిసి మారువేషాల్లో రాజ్య పర్యటనకు బయలుదేరారు. ఒక ఊరిలో రచ్చబండ వద్ద కూర్చున్న వాళ్లతో, మన మహారాజు సేకరించే కూజాల గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు విజయుడు. ఆ విషయం గురించి మాట్లాడకు, అవి కూజాలు కాదు, ప్రజల ప్రాణాలతో ఆడుకునే పావులు. రాజుగారు వాటి మీద చూపే శ్రద్ధ పరిపాలన మీద పెడితే రాజ్యం బాగుపడుతుంది అంటూ ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడారు. ఆ మాటలు వినగానే రాజు ముఖం కళతప్పింది. మెల్లగా అక్కడి నుంచి ముందుకు నడిచారిద్దరూ. అలా వెళ్తుండగా రోడ్డు పక్కన పొలాలన్నీ బీళ్లుగా కనిపించాయి. వాటి గురించి రాజు ప్రశ్నించగా, ప్రభు, చెరువులు కుంటలన్నీ పూడికలతో నిండిపోయాయి. వర్షం పడినా చుక్క నీరు నిల్వ ఉండడం లేదు. దాంతో పొలాలన్నీ ఇలా బీళ్లుగా మారాయి. తాగునీటికి కటకటే. ప్రజలు పేదరికంతో ఆకలి బాధతో అలమటిస్తున్నారు అంటూ జవాబిచ్చాడు విజయుడు.
మన రాజ్యంలో ప్రజలు ఇన్ని బాధలు పడుతున్నారా అని రాజు అడగ్గా, అవును ప్రభు, రాజ్యంలో ఉన్న పరిస్థితి మీకు అర్థం కావాలనే ఇలా ప్రజల మధ్యకు తీసుకువచ్చాను అన్నాడు విజయుడు. దాంతో తన తప్పు తెలుసుకున్న మహారాజు అప్పట్నుంచి పరిపాలన మీద దృష్టి సారించాడు.